మనుషుల్లో భక్తిభావాన్ని, మానవత్వాన్ని పెంచడానికి ప్రవచనాలు ఎంతో ఉపయోగపడతాయని ప్రముఖ ప్రవచనకర్త ఆచార్య రంగనాథన్ పేర్కొన్నారు. ధనుర్మాసాన్ని పురస్కరించుకుని Tirupati లోని అన్నమాచార్య కళామందిరంలో ప్రతిరోజు ఆచార్య చక్రవర్తి రంగనాథన్ ఆధ్వర్యంలో తిరుప్పావై ప్రవచనాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బుధవారం ఉదయం భగవంతునికి భక్తులు ఎలా చేరువ కావాలో వివరించారు. ప్రతి మనిషి సంపూర్ణంగా భగవంతునిపై భక్తిభావాన్ని పెంపొందించుకున్నప్పుడు అతనిలో మానవత్వం పరిమళిస్తుందని, అది లోక కళ్యాణానికి దారితీస్తుందని వివరించారు. స్థానిక రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి ఆధ్వర్యంలో ప్రవచనకర్త ఆచార్య రంగనాథ్ను ఘనంగా సత్కరించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాదాలను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో విదుషీమణి ద్వారం లక్ష్మి, టీచర్ తిరుమలయ్య, కెఎన్ రాజా, దేశ నాగేశ్వరరావు, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, నరసింహ యాదవ్, ఈశ్వర్రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, కస్బా పద్మనాభం, సామ్రాజ్యం, సురేష్ స్వామి, చిత్రపు హనుమంతరావు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండే విశ్వంభరాంగోదాం వందే శ్రీరంగనాయకి. పరమ పవిత్రమైనటువంటి ధనుర్మాస వ్రతం అనేది అన్నమాచార్య కళామందిరంలో చాలా చక్కగా జరుగుతున్నది. ఈనాడు 24వ పాశురం గోదాదేవి రచన తిరుప్పావైలో. ఇది మంగళాశాసన పాసురంగా పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే ఆనాడు దేవదేవుడు ఆశ్రితుల కొరకు చేసినటువంటి ఆ వీరకృత్యాలంతా కూడా ఈనాడు గోదాదేవి ప్రస్తావిస్తూ అటువంటి స్వామికి మంగళాల్ని పలుకుతూ ఉన్నది. ఇటు ఇక్కడ మొత్తం తిరుప్పావై ఒక్కసారి మనం పరిశీలిస్తే నామ సంకీర్తనమే ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ గోవింద గోవింద అని చెప్పడం, నారాయణ అని చెప్పడం, కేశవ అని చెప్పడం, ఇట్టి అద్భుతమైనటువంటి ఈ వ్రతంలో కలియుగంలో నామ సంకీర్తనమే ప్రధానమైనటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి ఘనత గోదాదేవికే ఉన్నది. పరమపదనాథుడికి పల్లాండు పాడినటువంటి పెరియాళ్వార్ల యొక్క పుత్రికగా ఈవిడ వెలుగొందుతున్నది. ఇట్టి అద్భుతమైనటువంటి తిరుప్పావై ఉపన్యాసం అనేది మనకు తిరుమల దేవస్థానముల ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు ద్వారా అన్నమాచార్య కళామందిరం నిర్వహింపబడుతున్నది. సాహిత్యం మాత్రం కాదు, సంగీతం కూడా ఇక్కడ ఉన్నది. ఆచార్య ద్వారం లక్ష్మి గారు ప్రతిరోజు కూడా ఇక్కడ అద్భుతంగా ఒక్కొక్క పాసురాన్ని ఇక్కడ పాడుతూ అందరినీ కూడా రంజింపజేస్తున్నారు. భక్తులందరూ కూడా చాలామంది పాల్గొంటున్నారు. అలాగే ఉభయదాతలు పలువురు ప్రతిరోజు కూడా భక్తులకి ఇక్కడ ప్రసాదాన్ని కూడా ఇక్కడ పంచిపెడుతున్నారు. కనుక ఇట్టి మహదవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే 13వ తేదీ జరిగేటువంటి భోగి కళ్యాణంలో, అంటే గోదా కళ్యాణం, భోగినాడు జరిగేటువంటి ఆ గోదా కళ్యాణంలో కూడా అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఓం నమో భగవతే.
ఓం నమో వెంకటేశాయ. స్థానిక అన్నమాచార్య కళామందిరంలో తిరుప్పావై ప్రవచనాలు 30 రోజుల పాటు ధనుర్మాసంలో పండగ నెలలో ప్రతి సంవత్సరం తిరుమల Tirupati దేవస్థానం ఆల్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ ప్రవచనాలు, ఈ తిరుప్పావై ప్రవచనాలు ఎంతో గొప్పగా జరుగుతున్నాయి. ఇంకా పండగ నెల వరకు, ఇంకా 13వ తేదీ వరకు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించి భక్తి మార్గంలో మనం అంతా పొందేదానికి ఇది చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా ఈ చక్రవర్తి రంగరాజన్ గారు ఈ తిరుప్పావై ప్రవచనాలను మనకెంతో బాగా అర్థమయ్యే విధంగా బాగా విశదీకరిస్తున్నారు. ఈ ఉదయం 7 నుంచి 8 వరకు అన్నమాచార్య కళామందిరంలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ తిరుప్పావై ప్రవచనాలను విని మనం భక్తి మార్గంలో వెళ్ళేదానికి ఇది ఎంతో సుగమంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనకి ఎంతో కలుగుతుంది. ఈ ఉదయం వచ్చి ప్రవచనాలు వినడం ద్వారా మనకి ఎంతో ముక్తి కలుగుతుంది. అందరూ వచ్చి ఈ ఇంకా 13వ తేదీ వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రవచనాలని వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.